Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు అయితే చూడండి, ఎండు చేప మామిడికాయ వేసి అయితే ఇగురైతే చేశాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చాలా సింపుల్, కమ్మగా చాలా బాగుంటుంది. ఈ కూర ఎలా చేయాలో మీకైతే చూపిస్తాను, రండి చేద్దాం. మామిడికాయ ఎండు చేపల ఇగురు చూడండి ఎంత బాగుందో. ఈ కూర ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా అయితే చూడండి, ఎండు చేప మామిడికాయ ఇగురుకైతే ముందైతే ఎండు చేపలని ఇలా వేడి నీళ్ళు పోసి బాగా ఇలా క్లీన్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ముందుగా అయితే అన్నీ ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఉప్పు చేపలు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. కరవాడలు అంటాం మేమైతే. ఇవైతే ఇలా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. కొద్దిగా చింతపండు నానేసుకున్నాను చూడండి, చాలా కొద్దిగా చింతపండు వేస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చేపలు కాబట్టి వెయ్యాలి. చూడండి, ఒక రెండు టమాటాలు అయితే పెద్దవి ఎంతవి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మామిడికాయ అయితే ఈ విధంగా చూడండి, ఇలా ముక్కలు ముక్కలకి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఈ పులుసులో పచ్చిమిరపకాయలు ఉడికితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. కావాలంటే ఇంకా కూడా వేసుకోవచ్చు, నేను కొద్దిగా వేసుకున్నాను. చూడండి, ఎర్రగడ్డలు అయితే ఇలా ఒక పెద్ద ఎర్రగడ్డ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ కూర ఎలా చేయాలో చూపిస్తాను రండి ఫ్రెండ్స్. చాలా ఈజీ, చాలా కమ్మగా చాలా బాగుంటుంది ఎండు చేప మామిడికాయ ఇగురైతే. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఈ కూర ఎలా చేయాలో అయితే చూపిస్తాను. స్టవ్ అయితే వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఒక గంటది నిండా ఆయిల్ అయితే వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎండు చేపలు కాబట్టి. చూడండి, నేను ఒక గంట వేసాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కనిద్దాం. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్టపట్లాడిన తర్వాత కొద్దిగా చూడండి మెంతులు వేస్తున్నాను. మెంతులు వేస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. ఒక రెండు వెల్లుల్లిపాయలు ఇలా తల కొట్టుకొని వేసుకోవాలి. ఇది ఇలా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో మనం ఎర్రగడ్డలు అన్నీ వేసేసుకుందాము. ఎర్రగడ్డలు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసాం కదా, ఎర్రగడ్డలు కరివేపాకు. ఇందులో ఇప్పుడు మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా దోరలుగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఎక్కువైతే ఫ్రై అవ్వకూడదు ఎర్రగడ్డలు, కొద్దిగా ఫ్రై అవ్వనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఎర్రగడ్డలు అయితే ఉల్లిపాయలు ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో మనం టమాటాలు వేసుకుందాం. టమాటాలు కూడా వేసేసుకోవాలి. నేను కొద్దిగా ఎండు చేప వేసాను కాబట్టి నేను కొద్దిగా టమాటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ ఎక్కువ కనుక ఎండు చేపలు ఉంటే ఎక్కువ టమాటాలు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగా ఉప్పు వేసుకుందాం.
ఉప్పు వేస్తే టమాటాలు కూడా తొందరగా ఉడికిపోద్ది. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ఇలా కలిపెట్టేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. ఒక అర స్పూను పసుపు వేసుకుందాం. బాగా ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని టమాటాలని కొద్దిగా మగ్గనిద్దాం ఒక రెండు నిమిషాలే. ఇప్పుడు ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాము. చూడండి, టమాటాలు అయితే కొద్దిగా మెత్తబడింది ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా మెత్తబడితే సరిపోద్ది. ఇంకా మనం ఎండు చేపలు అన్నీ వేయాలి కదా, పులుసు ఉడికేలోపు ఈ టమాటాలు కూడా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం ఇందులో బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపలు ఇందులో వేసేసుకుందాము. చేపల్లో కూడా కొద్దిగా ఉప్పు ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. చూడండి, మామిడికాయ ముక్కలు అన్నీ వేసి మామిడికాయలు తొందరగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని కాస్త మామిడికాయకి చేపలకి కొద్దిగా ఉప్పు కారం పట్టే వరకు ఇలా కొద్దిగా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాం. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఎండు చేపలు టమాటాలు అయితే కొద్దిగా మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులో మనం పులుసు తీసి పెట్టుకున్నాం కదా, చింతపండు పులుసు, అది కూడా ఇందులో పోసేసుకోవాలి కొద్దిగా ఫ్రెండ్స్. మామిడికాయ కూడా చాలా పుల్లగా ఉంది చూడండి, నేను కొద్దిగా ఇలా పోసాను. ఇప్పుడు ఇందులోనే మనం కారం వేసుకోవాలి, సరిపడా కారం వేసుకోవాలి. ఎండు చేప కాబట్టి కొద్దిగా కారం వేస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఒక రెండు స్పూన్ల కారం వేసాను. ఒక స్పూను ధనియా పౌడర్ వేసుకుందాము. ధనియా పౌడరు ధనియా పౌడర్ వేసిన తర్వాత కొద్దిగా చూడండి ఫ్రెండ్స్, ఆవాలు మెంతులు అనమాట వేయించి దోరలుగా ఇలా పొడి చేసి పెట్టుకొని ఉన్నాను నేను. అదైతే ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను. ఎండు చేపలు ఇలా వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంత అయితే ఇప్పుడు ఒకసారి ఇలా కలిపెట్టేసుకొని కొద్దిగా ఉడికేదానికి మనకి గ్రేవీ కావాలి కదా, కొద్దిగా నీళ్ళు పోసుకుందాము. ఒక అర గ్లాసు నీళ్ళు అయితే పోసుకుందాము. ఉప్పు కూడా వేస్తున్నాం కదా. ఇప్పుడు ఒకసారి కలియబెట్టుకొని మళ్ళీ అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఈ కూర అంతా మనకి చిక్కగా రావాలి ఇగురులాగా. అప్పటి వరకు మూత పెట్టుకొని మగ్గించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూడండి, పులుసు అయితే చాలా బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. అండి ఎంత బాగా ఉడికిపోయిందో, పులుసు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, బాగా అయితే ఉడికిపోయింది, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఇగురు అయితే అయిపోయింది. ఇందులో మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఎంత బాగుందో. ఇలా చిక్కగా ఉడికిన తర్వాత అయిపోయింది. ఇప్పుడైతే దించేసుకోవడమే. స్టవ్ అయితే కట్టేసుకుందాం ఫ్రెండ్స్. అయిపోయింది పులుసు అయితే. ప్లీజ్ మీకు గనక ఈ కూర కనుక నచ్చితే ఎండు చేపలు మామిడికాయ ఇగురు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.